ఇక తుఫాన్ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఇప్పటికే అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం నేపథ్యంలో ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేశారు. ఎక్కడికక్కడ వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ హారిక లైవ్ లో అందిస్తారు. హారిక, తుఫాన్ నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
యా సుష్మా, అధికారులు ఈ తుఫాన్ రానున్న మూడు రోజుల్లో తుఫాన్ అయితే భారీగా వస్తుందని చెప్తున్నారు. దీనికి తగ్గ జాగ్రత్తలు కూడా ఏర్పాట్లు జ తీసుకోవడం జరుగుతుంది. స్కూళ్ళకి, కాలేజీలకు కూడా ఈ త్రీ డేస్ హాలిడేస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చూసినట్టయితే ఇప్పుడు గొల్లపూడి నుంచి నేను అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. గొల్లపూడి ప్రాంతంలో చూసినట్టయితే లాస్ట్ టైం విజయవాడలో వర్షం వచ్చినప్పుడు ఆ ప్రాంతం మొత్తం నీట నీటిలో మునగడం జరిగింది. ఈసారి అలాంటి చర్యలు ఏం జరగకుండా ప్రతి శాఖకు సంబంధించిన అధికారులు అప్రమత్తంగా ఉండడం జరుగుతుంది. అటు విఎంసీ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ మొత్తం అలర్ట్గానే ఉన్నారు. విఎంసీ కూడా ఎప్పటికప్పుడు డ్రైనేజ్ అనేది క్లీన్ చేస్తూ, అక్కడ డస్ట్ అనేది క్లియర్ చేస్తూ వాటర్ అనేది నిలవకుండా చూస్తున్నారు. ఇంకా వైద్యానికి సంబంధించి ప్రతి చోట ఒక why camp అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకవేళ వర్షం వస్తే రాలేని పరిస్థితుల్లో ఎవరైనా ఉన్నా కూడా అక్కడ ఇద్దరు విఎంసీ వాళ్ళని అండ్ హెల్త్కి సంబంధించి ఒకరిని కూడా ఏర్పాటు చేశారు. ఈ హెల్త్కి సంబంధించి కూడా సత్యకుమార్ యాదవ్ అయితే ఒక అధికార ఆదేశాలు జారీ చేశారు. పిహెచ్సిలో అట్లీస్ట్ ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి మెడిసిన్స్ అయితే ఏర్పాటు చేయాలి. అండ్ ఈ వర్షాల వల్ల పాము కాట్లకు గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి వెనమ్ వ్యాక్సిన్స్ కూడా ఉండాలని చెప్పారు. అండ్ ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి జ్వరాలకు కానీ మినిమం ఫస్ట్ మినిమం మెడిసిన్స్ అనేవి స్టాక్ మెయింటైన్ చేయాలని చెప్పారు. హెల్త్ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఆశా వర్కర్లే కానీ అంగన్వాడీలే కానీ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి వైద్యానికి సంబంధించిన మెడిసిన్స్ అనేవి అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఈ వర్షాల వల్ల వ్యాధులు స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి విఎంసీ వాళ్ళు కూడా ఎక్కడికక్కడ చెక్ చేసుకుంటూ శానిటేషన్ అనేది చూసుకోవడం జరుగుతుంది. ఇంకా పోలీస్ వాళ్ళు కూడా లాస్ట్ టైం భవానీపురం నుంచి ఇటు హైదరాబాద్ వెళ్ళే హైవే మొత్తం వాటర్లో నిలిగి మునిగిపోయింది కాబట్టి ట్రాఫిక్ ట్రాఫిక్ చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. ఈసారి పోలీసులు కూడా చాలా అలర్ట్గా ఉండి ఎప్పటికప్పుడు ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ప్రజలకి ఎలాంటి అవాంతరాలు జరగకుండా చూసుకుంటున్నారు. సుష్మా,
రైట్ హారిక, అయితే ఈ పరిసర ప్రాంతాల్లో వర్ష ప్రభావం ఎలా ఉంది? అంటే వర్షాలు ఏమైనా పడుతున్నాయా ప్రస్తుతం? అంటే వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
ఈ గొల్లపూడి వెనక ప్రాంతంలో కట్ట అదే కట్ట ఏరియా ఒకటి ఉంది. అదే లాస్ట్ టైం అయితే వరదలో బాగా మునిగిపోయింది. అక్కడ పశువుల కాపర్లు, రైతులు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళైతే చాలా భారీ నష్టాలు భారీ నష్టానికి గురయ్యారు. ఈసారి అలా కాకుండా వాళ్ళని ముందుగా రెడ్ అలర్ట్ అనేది అవ్వగానే వాళ్ళని సురక్షితమైన ప్రాంతానికి తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. అండ్ అక్కడ యానిమల్స్ ఆవులే కానీ ఇంకా మామూలు కోడ్లు అలాంటి వాటిని ఆవులు పెం పెంచే వాళ్ళని సురక్షితమైన ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి మాత్రం ఆస్తి నష్టం లేకపోతే ప్రాణ నష్టం జరగకుండా చూసుకుంటున్నారు. అధికారులు కూడా కొండ చర్యల ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి, లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి సురక్షితమైన అవకా చోటు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. అటు కొండ చర్యల దగ్గర కూడా బ్యారిగేట్స్ ఏర్పాటు చేసి ఏదన్నా కొండ చర్యలు విరిగే అవకాశం ఉన్నా ముందస్తు జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా చూసిన ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ప్రజలకు కూడా వాళ్ళ ఫోన్కి అయితే మెసేజ్లు పంపిస్తున్నారు. ఒకవేళ అక్కడ పిడుగులు పడే అవకాశం ఉంటే, అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళొద్దు అని, ఇంకా సురక్షితంగా ఉండే ప్రయత్నం చేయమని చెప్తున్నారు. ఇంకా గవర్నమెంట్ నుంచి కూడా ముందుగా ఈ త్రీ డేస్ భారీ వర్ష భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర నగదు, మెడిసిన్స్, ఈ త్రీ డేస్కి సరిపడా ఫుడ్కి సంబంధించి స్టాక్ కూడా ఏర్పాటు చేసుకోమని చెప్తున్నారు. Sushma.
Right, thank you Harika.